హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ కొత్తిమీర నిల్వ పచ్చడి రెసిపీ అండి. చాలా అంటే చాలా సింపుల్గా మనం ఈ విధంగా పచ్చడి పట్టి పెట్టుకున్నామంటే 3 మంత్స్ ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే చాలా బాగుంటుంది, పాడవకుండా. ఇంకెందుకు ఆలస్యం, కొత్తిమీర పచ్చడి చేసుకోవడానికి నిల్వ పచ్చడికి కొత్తిమీరని శుభ్రంగా కడిగి పొడిగా ఆరబెట్టుకోవాలి. ఎండలో కాకుండా నీడ పట్టునే ఆరబెట్టుకోవాలండి. క్లాత్ మీద చూసారు కదా, ఈ విధంగా పరుచుకొని ఒక 2-3 అవర్స్కి కొత్తిమీర అంతా కూడా ఫ్యాన్ గాలికి ఆరిపోతుంది. మరీ డ్రై అవ్వాల్సిన పని లేదండి, జస్ట్ చెమ్మపోతే చాలు. ఇలా మనకు చేతులకు చెమ్మ అంటుకోకుండా ఉన్నంత వరకు కొత్తిమీర ఆరితే సరిపోతుంది. ఇప్పుడు ఈ కొత్తిమీర ఎంత ఉందో మనము ఒక గిన్నెతో కొలత వేసుకుందాం. చూసారా, ఈ పెద్ద గిన్నెకి ఒక గిన్నె అంతా కొలత వచ్చింది. ఇప్పుడు ఒక కప్పు వచ్చిందండి మనకి ఆరబెట్టుకున్న కొత్తిమీర. పెద్ద గిన్నె ఇది, దీంతో మనము కొలతకు చూపిస్తున్నాను. మీరు తీసుకున్న బౌల్ని బట్టి తీసుకోండి. అలానే కప్ అంతా ఎండుమిర్చి, హాఫ్ కప్ అంతా చింతపండు, అంటే ఒక కమలాకాయ నారింజకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలి, నిమ్మకాయ కంటే ఎక్కువగా. ఇందులో కొంచెం వేడి నీళ్ళు పోసి చింతపండును నానబెట్టుకోవాలి. చల్లటి నీళ్ళు పోస్తే పాడవుతుందండి పచ్చడి, అందుకని హాట్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయి మంచి వాసన వచ్చే వరకు ఫ్రై అయితే సరిపోతుంది. సిమ్లోనే వేపుకోవాలి, మాడితే మళ్ళీ చేదొచ్చేస్తుందండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక పక్కకి ప్లేట్లో తీసుకొని చల్లారనిచ్చుకుందాము. చూసారు కదా, మొత్తం అంతా కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అదే వెడల్పు కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఇందులో ముందుగా తీసుకున్న ఎండుమిరపకాయలను ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి మాడకుండా మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే ఫ్రై అయిందని మనకు తెలుస్తుందండి వాసన బట్టే. అంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఊరికే మాడిపోతాయి, మాడనివ్వకుండా కొంచెం దోరగా వేగించుకొని పక్కకు తీసేసుకోవాలి. చూసారు కదా, లాస్ట్కి వచ్చేటప్పటికి కలర్ చేంజ్ అయిపోతుంది, తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొత్తిమీరను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర క్రిస్పీగా అవ్వాల్సిన పని లేదండి, పచ్చితనం అంతా పోయి కొత్తిమీర మీడియంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ కొత్తిమీరని కూడా మనము సపరేట్గా తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇందులోనే కడాయిలో పచ్చడికి సరిపడా ఆయిల్ అంటే మినిమం ఒక 100 గ్రాముల వరకు వేసుకొని ఇందులో హాఫ్ కప్పు మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసుకొని తాలింపు వేసుకోవాలి. ఇలా తాలింపు అంతా కూడా మంచి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు, హాఫ్ స్పూను ఇంగువ పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఎండుమిర్చి తీసుకొని నానబెట్టిన చింతపండు, హాఫ్ స్పూన్ పసుపు, 1.5 స్పూను సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
ఒక 5-6 వెల్లుల్లి రెప్పలను వేసుకొని పచ్చడి మిశ్రమాన్ని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. చూడండి, ఈ విధంగా బరకగా ఆడుకోవాలి. ఇలా బరకగా ఉంటే సరిపోతుంది, మరి స్మూత్గా అయితే బాగోదండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న కొత్తిమీర మిశ్రమాన్ని కూడా వేసుకొని ఇది కూడా కచ్చాపచ్చాగానే దంచుకోవాలి. స్మూత్గా చేస్తే పేస్ట్ నేహం అయిపోతుంది పచ్చడి అంతా కూడా. ఇలా కచ్చాపచ్చాగానే రావాలి, అందుకనే పచ్చడి మిశ్రమాన్ని గరుకుగా ఆడాను. ఇప్పుడు ఇది కూడా జస్ట్ ఒక 2 తిప్పులు తిప్పితే సరిపోతుంది. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఇందులో ముందుగా ఆడిపెట్టుకున్న ఆవాలు మెంతిపిండిని కూడా వేసుకొని ఒక రౌండ్ తిప్పుకుంటే సరిపోతుంది. చూసారు కదా, పచ్చడి అంతా మరీ స్మూత్గా కాదు, మరీ బరకగా కాకుండా ఈ మీడియం వస్తే సరిపోతుంది. ఇప్పుడు తాలింపు చల్లారిన తర్వాత ఈ తాలింపు మిశ్రమంలో పచ్చడి మిశ్రమాన్ని వేసేసి బాగా కలుపుకోవాలి. చూడండి, తాలింపు అంతా కూడా పీల్చుకునే వరకు మనం ఈ ఆయిల్లో పచ్చడి మిశ్రమాన్ని అంతటినీ వేసి చేయి పెట్టకుండా తడి లేని స్పూన్ పెట్టుకొని బాగా కలుపుకోవాలి. తడి తగిలితే పచ్చడి పాడైపోతుందండి, అందుకని చెప్పాను. చూసారు కదా, పచ్చడి అంతా కూడా తాలింపు మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడి మిశ్రమాన్ని మనము వేరేగా కంటెంట్లో స్టోరేజ్ చేసుకుందాము. గాజు సీసా కానీ ప్లాస్టిక్ డబ్బా అయినా పర్వాలేదు. అయితే బయట పెడితే ఒక 3 మంత్స్ వరకు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ వరకు పాడవకుండా ఉంటుంది. మనము వాడేటప్పుడు తీసేటప్పుడు తడి తగలకుండా జాగ్రత్త పడితే సరిపోతుంది. పచ్చడి మీకు ఆయిల్ పైన తేలేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. నేను ఆయిల్ తీసి మీకు చూపిస్తున్నాను, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, టేస్టీగా కొత్తిమీర నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా పట్టి పెట్టుకోండి. ఆవకాయ పచ్చడి కాకుండా ఆ పచ్చడి అంటే ఆవకాయ అంటారు కదా, ఇలా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.